హాయ్, అందరికీ నమస్కారం. కొబ్బరి చిప్పని చూడగానే నేను చెప్పినా చెప్పకపోయినా మీకైతే ఒక సామెత గుర్తుకు వచ్చింది కదా. ఆహా, ఒక రెసిపీ చేద్దాము అని అనుకొని కొబ్బరి పాలు తీసి పెడదామని చెప్పి చందుకి కొబ్బరికాయ కట్ చేయవా అని చెప్పాం. కాస్త ముక్క నోట్లేసుకొని తీయగా ఉందని చెప్పేసి ఇంకా మా పాప నేను మొదలు పెట్టేసాం తినడానికి.
రేపు స్నాక్ కూడా తీసుకెళ్తాను కదా మరి?
ఇంత ఉంది.
ఓకే, ఉత్తి పచ్చి కొబ్బరి తీసుకెళ్ళకు, బెల్లం ముక్కన్నా లేకపోతే షుగర్ అన్న వేసుకొని తీసుకెళ్ళు. రెండు సపరేట్గా తీసుకెళ్ళు. షుగర్ వేస్తే మళ్ళీ అంత వాటరీ వాటరీ అవుతుంది, చూసుకొని తీసుకెళ్ళు. ఓకే.
అది ఆమె ప్రిపరేషన్, ఈ బెల్లం ముక్కతో నా ప్రిపరేషన్. ఏ చిన్న ముక్క చాలు, నేను ఎక్కువ తినను అని చెప్పిన చందుకు కొంచెం తినగానే ఇంకా నోరూరింది. ఇంకా ఇలా చిప్పలు పక్కన పెట్టుకొని మరీ తిన్నాం. సరే సరే, ఇంత చెప్పి ఆ సామెత తెలియని వాళ్ళ కోసమే నా సామెత ఒక్కసారి చెప్తే విన్నందుకు తెలిసిన వాళ్ళకు కూడా తృప్తిగా ఉంటుంది. కోతికి కొబ్బరి చిప్ప దొరికినంత మా పరిస్థితి అలాగే ఉంది ఈరోజు.
అది నువ్వు తింటావా? సరే తిను తిను, ఇది ఫ్రిడ్జ్లో పెడుతున్నా.
ఇంతకీ ఈ పచ్చి కొబ్బరితో నేను గనక రెసిపీ చేస్తే మిగిలితే చూపిస్తాను తప్పకుండా.